Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, శంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొని రక్షించువాడను నేనే. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకి చక్కని వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడండి. ముదిమి వచ్చే వరకు కూడా నిన్ను చంకనెత్తుకొని వాడను నేనే, నిన్ను రక్షించేది నేనే, నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నీ తల వెంట్రుకలు మెరయి వరకు కూడా నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నిన్ను సంరక్షించేది నేనే అని మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ముదిమి వచ్చే వరకు కూడా మరి ఎంతో మంది ఆలోచన చేస్తూ ఉంటారు, మమ్మల్ని ఎవరు కాపాడతారు, మమ్మల్ని ఎవరు చూస్తారు, మమ్మల్ని ఎవరు సంరక్షిస్తారు అని మన యొక్క భవిష్యత్తును గురించి ఎంతో మంది ఆలోచన కలిగి ఉంటూ ఉంటారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా, ముదిమి వచ్చే వరకు కూడా నేను నిన్ను విడిచిపెట్టను అంటున్నాడు. మన బిడ్డల్ని కొంతమంది యవ్వన కాలంలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తుంటామండి, వారి భవిష్యత్తులో వారు జీవించాలని, వారి జీవితాలు వాళ్ళు బ్రతకాలి, మనమైతే ఆయన విడిచిపెట్టేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని దేశాల్లో అయితే ఆ పిల్లలకి కొంత ఊహ వచ్చిన తర్వాత వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి నిలబడాలి వాళ్ళ పనులు చేసుకొని వాళ్ళే కష్టపడి పని చేసుకొని వారికే వారు బ్రతకాలని బిడ్డల్ని ఒక వయసు వచ్చిన తర్వాత అంట విడిచిపెట్టేస్తూ ఉంటారంట, వారి వారికే వారు బ్రతకాలని. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన మనకి వాగ్దానం చేస్తున్నాడు కదా, మనం ఎంత పెద్దవారమైనప్పటికీ కూడా, మన వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతూ ఉన్నప్పటికీ కూడా మనకి తోడుగా ఉంటానంటున్నాడు. అంతేకాకుండా చంకనెత్తుకుంటానంటున్నాడు. మనం ఎంత వయ ఎంత వయసు వరకు మన బిడ్డల్ని మనం ఎత్తుకోగలమండి? వారు కొంత బరువు తక్కువగా ఉంటే ఒక పది సంవత్సరాలు, లేదా ఒక ఐదు సంవత్సరాలు, లేదా మహా బరువు తక్కువగా ఉంటే ఒక పది సంవత్సరాలు మన బిడ్డల్ని మనం చంకనెత్తుకోగలుగుతామేమో. కానీ ముదిమి వచ్చే వరకు కూడా నేను చంకనెత్తుకుంటానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన వాడండి. మనం ఆయన మాటలు యందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. ఏమాత్రం కూడా అధైర్యపడకుండా నన్ను రక్షిస్తావయ్యా, నన్ను కాపాడతావు, ఎత్తుకుంటావని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, ఆ కొన్నిసార్లు బిడ్డలు ఆ మనం చిన్న బిడ్డల్ని తీసుకొని మనం రోడ్డు మీద వెళ్తా ఉంటే వాళ్ళకే వాళ్ళు నడుచుకొని వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళకి చాలా కష్టంగా ఉంటది. ఆ ఆ యొక్క ప్రయాణం, ఆ బయటికి వెళ్ళిన విధానం వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వదు. కానీ అదే బిడ్డల్ని మనం చంకనెత్తుకొని మనం బయటికి వెళ్ళి వచ్చామనుకోండి, వాళ్ళకి ఏమాత్రం కూడా అలసట అనేది తెలియదు. వాళ్ళు ఎంతో సంతోషిస్తూ ఉంటారు. మళ్ళీ అంటారు కదా, మరలా మమ్మల్ని బయటికి తీసుకెళ్ళమని అంటూ ఉంటారు. ఎందుకోసం అంటే వారికి ఏం తెలియట్లేదంటే బయటికి వెళ్ళి వచ్చి ఆ ప్రయాస ఆ తల్లి ఆ తండ్రే పడ్డాడు కాబట్టి వారికి ఏమాత్రం కూడా ఆ ప్రయాసకి ఆ సంబంధించినటువంటి బాధ కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆ ప్రయాణాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే సంతోషిస్తూ ఉంటారు. దేవాది దేవుడు అంట మన యొక్క జీవిత కాలం అంతా కూడా మన యొక్క ప్రయాణాల్లో, మన యొక్క జీవిత యాత్రలో దేవుడు మనల్ని చంకనెత్తుకుంటాడంటండి. ఎత్తుకొని ఆయన కాపాడుతాడంట, ముద్దాడుతాడంట, కౌగిలించుకుంటాడంట, ఎత్తుకుంటాడంట. దావీదు ఏమని అడుగుతున్నాడో మనం చదువుకున్నట్లయితే కీర్తనల గ్రంథం డెబ్బై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో దావీదు ఈ రీతిగా అంటున్నాడు, దేవా, వచ్చుతరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబో వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తల నెరసి వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడువకము. హల్లెలూయా. దావీదు ఎందుకు నేను నేను తల నెరిసే వరకు, నేను వృద్ధుడిని అయ్యే వరకు కూడా నన్ను విడువమాకు అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎందుకోసం అంటే తల తల నెరిసే వరకు కూడా దావీదు యొక్క ఉద్దేశం ఏంటంటే, నీ యొక్క బలాన్ని నేను నా వచ్చే తరానికి నేను తెలియచేయాలయ్యా, నీ శౌర్యాన్ని, నీ యొక్క బల పరాక్రమాల్ని పుట్టబో వారి పుట్టబోయేటువంటి బిడ్డలకి, ఆ వచ్చేటువంటి తరాలకి నేను తెలియచెప్పునట్లుగా నన్ను కాపాడు అని అంటున్నాడు. ఏ ఉద్దేశంతో నువ్వు ఆ నా యొక్క ఆయుష్కాలాన్ని పెంచు, దీర్ఘాయుష్ని దయచేస్తే వృద్ధాప్యం వరకు కూడా, ముదిము వచ్చే వరకు కూడా నన్ను కాపాడు అని ఏ ఉద్దేశంతో, ఏ ఆలోచనతో అడుగుతున్నావో ఒక్కసారి దావీదు యొక్క ఉద్దేశాన్ని మన ఉద్దేశాన్ని కంపేర్ చేసుకోవాలండి. దావీదు ఏ ఉద్దేశంతో అడుగుతున్నాడు? అరే ఆ యొక్క బ్రతుకాలం అంతా కూడా నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ కూడా నేను ఏం చేయాలంటే నీ శక్తిని నేను ప్రకటించాలి, నీ ప్రభావాన్ని నేను తెలియచేయాలంటున్నాడు కదా. మనం మన బిడ్డలకి బిడ్డలకి మనం దేవుని శక్తి సామర్థ్యాలు తెలియచేసే వారంగా, తెలియచేయాలి అనే ఉద్దేశం కలిగిన వారంగా మనం ఉండాలండి. ఆయనైతే మనల్ని ప్రేమించి నేను నిన్ను ఎత్తుకుంటాను అంటున్నాడు, విడిచిపెట్టిన తోడుగా ఉంటాను అంటున్నాడు. మనం కృతజ్ఞత కలిగి ఏ ఉద్దేశాలు కలిగి ఉండాలండి. ఈనాడు ఎంతో మంది యవ్వన కాలంలో వారందరూ అంటూ ఉంటారు కదా, ఒక నడి వయసు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు అంటారు కదా, ఈ యవ్వన కాలం అంతా మేము లోకం కొరకు ఖర్చు పెట్టాలండి, మా సరదాల కోసం ఖర్చు పెట్టాలి, మా సంతోషాల కొరకు ఖర్చు పెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉంటారు. దేవుని కొరకు ఏ మాత్రం కూడా ఉపయోగపడేవారిగా, ప్రయోజనకరంగా వారు ఉండరండి.
మనల్ని సృష్టించాడు కదా, నా నిమిత్తమే మిమ్మల్ని సృష్టించాను, మిమ్మల్ని పుట్టించాను అన్నాడు. మరి ఆయన ఉద్దేశం నెరవేర్చబడాలని మన ఆశ కలిగి ఉండాలి. మనం అదే ధ్యాస, మనం అదే తలంపు కలిగి ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఆయన ఏం చేస్తాడంటే కడ వరకు కూడా ఆ నిలబెట్టుకుంటూ ఉంటాడు. ఇచ్చిన వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తూ ఉంటాడు. కొంతమంది ఆ మధ్యలోనే ఏం చేస్తూ ఉంటారంటే వారి ఆయుష్ని కోల్పోతూ ఉంటారు. వారు చెడ్డవారుగా జీవిస్తూ ఉన్నారనుకోండి, మనుషులు ఏమంటూ ఉంటారు, భూమికి భారంగా ఉన్నాడు అని, ఆ మరి మరణించడం మేలే అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు కదా. ప్రయోజనకరంగా లేకపోతే మనుషులకే సంతోషాన్ని కలిగించే వారంగా మనం ఉండం. కాబట్టి దేవునికి ప్రయోజనకరంగా మనం ఉంటే వీరి వల్ల ఉపయోగం ఉంది, వీరి వల్ల ప్రయోజనం ఉందని దేవుడు ఏం చేస్తాడంటే ఆయుష్కాలాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. మేము ఆ మేము ఒక డాక్టర్ గారి దగ్గర మరి బిడ్డల విషయంలో మేము మెడిసిన్ వాడుతూ ఉంటే ఆ డాక్టర్ గారు చాలా చాలా ఆరోగ్యం కలిగినటువంటి వారు, చాలా మేలు చేసేటువంటి మనసు, అందరికీ మేలు చేసేటువంటి మనసు, అందరికీ క్షేమం కలగాలి అనేటువంటి మనసు ఉద్దేశం అండి. అయితే మా మటుకు మాకు అనిపిస్తూ ఉంటది, ఆ యొక్క డాక్టర్ గారికి దేవుడు ఆయుష్ కాలాన్ని పెంచాలి. ఒక వృద్ధాప్యంలోకి వచ్చేసారు, అయినప్పటికీ కూడా మేము మా తర్వాత ఇంకా ఎందరైతే ఈ అవసరతల్లో ఉన్నారో వాళ్ళందరికీ క్షేమం కలగాలి, మేలు కలగాలంటే ఇలాంటి వైద్యులకి, డాక్టర్లకి చక్కటి ఆయుష్కాలం కలగాలి అని వారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తూ ఉంటాం, మేము ఆశపడుతూ ఉంటాం. ఎందుకోసం ఈ మాట మీకు చెప్తూ ఉన్నానంటే, ఒక మనుషులకే మనం ప్రయోజనకరంగా ఉంటేనే మనం ఆశపడుతూ ఉంటాం. వారు ఇంకా ఆయుష్కాలం కలిగి ఉండాలి, దీర్ఘాయుష్ కలిగి ఉండాలి, మేలు పొందుకోవాలి, అనేకులకి మేలుకరంగా ఉండాలి. మరి మనం సృష్టించినటువంటి దేవునికే మనం ప్రయోజనకరంగా ఉంటే, దేవునికి ప్రీతికరంగా ఉంటే దేవుడు మనల్ని ఆయుష్కాలాన్ని పొడిగించి ముదిము వచ్చే వరకు కూడా ఎలాగా అంటే బాధలతో, ఇరుకులతో, ఇబ్బందులతో కాదు కానీ చంకనెత్తుకొని మనల్ని నడిపిస్తాడంట, మనల్ని కాపాడుతాను, రక్షిస్తానని కూడా వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఇటు వాగ్దానం మనం సొంతం చేసుకోవాలంటే దావీదు ఏ ఉద్దేశం కలిగి ఏ ఉద్దేశంతో ప్రార్థన చేస్తున్నాడో అలాగే మనం ఆ ఉద్దేశాన్ని కలిగి ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపెట్టి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయాలి. ఇచ్చిన వాగ్దానాలన్నీ, చాలా వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాల్ని ఎత్తిపెట్టి మనం ప్రార్థన చేసినప్పుడు ఆ వాగ్దానాలు నెరవేర్పుని మనం చూడగలుగుతాం. ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు మన యొక్క ఉద్దేశాలు సరైనవిగా ఉండాలి అని దావీదు భక్తుని ద్వారా దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. అటు విధానంలో మనం జీవించి మనం బ్రతికి ఆ యొక్క వాగ్దానాన్ని సొంతం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ముదిము వచ్చే వరకు చంకనెత్తుకుని వాడను నేనే అంటున్నావు ప్రభా. మరి విడువను ఎడబాయనంటున్నావు, ఎత్తుకుంటానంటున్నావు, రక్షిస్తానంటున్నావు ప్రభా. నిజమే నాయన, దావీదు కూడా అడుగుతున్నాడు కదా, నా యొక్క నా యొక్క ఆయుష్కాలాన్ని దయచేయి, నా యొక్క నువ్వు ఇచ్చిన ఆయుష్కాలం అంతట్లో కూడా నీ యొక్క బల ప్రభావాల్ని, శౌర్యాల్ని నా వచ్చు తరమునకు నేను తెలియజేయనట్లుగా నాకు ఆయుష్కాలాన్ని దయచేయి అంటున్నాడు. నిజమే నాయన, మేము ఆ ఆయుష్కాలాన్ని పొందుకోవడానికి మీకు ప్రయోజనకరంగా ఉండునట్లుగా మీ కొరకే, మీ యొక్క రాజ్య వ్యాప్తి కొరకే మేము బ్రతకాలి, మీ యొక్క రాజ్య వ్యాప్తి కొరకే మేము జీవించాలని మాటలు అనేకులకు తెలియచేయని ఉద్దేశాలతో మేము బ్రతుకున్నట్లుగా సహాయం చేసి, తద్వారా అయ్యా నీ చేతుల్లో మేము కాపాడబడుతూ, నీ చేతుల్లో మేము రక్షించబడుతూ, ముదిమి వచ్చే వరకు కూడా నీ హస్తాల్లోనే భద్రపరచబడినట్లుగా ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యును దయచేసి నీ కృపలో నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.